ప్గలే సేనా మమలో ఈ ఉదయ కాల ధ్యానాంశాలు విరుచిన మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచ్చినాన్ని చదువుదాం మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసినైన వాడు ఇలాగూ సెలవి నేను నివసించు వాడను ఆయనను వినయము గలవారి ప్రాణమును చేయుటకును నలిగిన వారి ప్రాణమును చేయుటకును వినయము గలవారి వద్దను దీన మనస్సు గలవారి వద్దను నివసించుచున్నాను మన దేవుడు మహోన్నతుడు మహాగణుడు మహోన్నతమైన స్థలములలో నివసించువాడు ఆయన పరిశుద్ధుడు ఆయన పరిశుద్ధ స్థలములో నిత్య నివాసి అయినటువంటి దేవుడు మానవాళ్ళిలో నివసించుట కొరకే ఆయన ఈ లోకమునకు ఆయన దిగి వచ్చిన దేవుడు పాపులమైన మనలను రక్షించుట కొరకు మనలను ఆయన విమోచించుట కొరకు ఆయన ఈ లోకానికి వచ్చారు ఆయన ఎక్కడ నుండి వచ్చారు అని పరిశుద్ధ లేఖనము తెలియచేస్తుందంటే ఆయన సర్వోన్నతమైన స్థలములలో నివసించేవాడని ఆయన దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు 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 అని పిలువబడే స్థలమును విడిచి ఆయన మనందరిలో నివసించుట కొరకే ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చా దేవునికి సూత్రం ఇంత మహోన్నతుడు ఇంత గనుడైన దేవుడు పాపులమైన మనలను ప్రేమించి తన నిత్య నివాసాన్ని విడిచి తన సింహాసనాన్ని విడిచి సర్వమును ఆయన మన కొరకు విడిచి ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి దోష శిక్ష మనందరి పాపములను పరిహరించటానికి ఆయన సిలువ మరణము పొంది ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచి ఆయన పరలోకమునకు ఆయన పరలోకానికి ఆరోహణమైన తరువాత ఆయన ఆత్మ అనగా ఆదరణ కర్తైన ఆత్మను మనలో నివసించటానికి మనతో ఎల్లప్పుడూ ఉండటానికి ఆయన ఆత్మ ఈ లోకములోనికి దిగి వచ్చింది దేవుడు మనందరినీ అనాథులుగా ఆయన విడిచిపెట్టలేదు కానీ ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు ఆయన మనలను బలపరిచే దేవుడు ఎప్పటి వరకు ఆయన మనకు తోడుగా ఉంటాడు ఎప్పటి వరకు ఆయన మనతో ఉంటాడు అని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది అని ఆలోచిస్తే ఆయన యుగ సమాప్తి వరకు సదాకాలము అనగా ఆ విమోచన దినము వరకు ఆయన మనందరిలో నివసించే దేవుడు అంత మాత్రమే కాదు గాని ఈ ఉదయ కాలము ఎవరైతే దీన మనస్సు కలిగి ఎవరైతే దేవుని ఎదుట తమను తాము తగ్గించుకుంటారు దేవుని ఎదుట వినయము కలిగి నలిగిన హృదయము కలిగి దేవుని ఎదుట జీవిస్తారు దేవుడు అట్టి వారి మధ్యలో ఆయన నివసించటానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు ఈ ఉదయ ఈ మాటలు వినుచుండగా నిత్య నివాసి అయిన దేవుడు మనతోనే ఉన్నాడు ఆయన మనలో నివసిస్తూ ఉన్నాడు ఈ ఉదయ కాలము ఎలాంటి పరిస్థితులలో మీరున్నా ఎలాంటి శ్రమలను మీరు అనుభవిస్తున్నా ఎలాంటి శోధనలో ఉన్నా ఒకవేళ మీ దోషముల చేత అపరాధముల చేత పాపముల చేత ఒకవేళ శోధించబడుతూ ఉంటే ఈ ఉదయం దేవుని ఎదుట దీనమ मन कल మీరు ప్రార్థించినట్లయితే దేవుడు మిమ్మల్ని పవిత్ర పరిచి శుద్ధీకరించి నేను వారిలో నివసించి సంచరించను నేను వారి దేవుడునై ఉన్నాను అని ప్రభు సెలవిచ్చినట్లుగా ఆయన మనకు దేవుడై ఆ నిత్యత్వం వరకు మనలను నడిపించగలిగిన దేవుడు మనమెన్నడూ ఒంటరి వారుము కాదు మనము దిక్కులేని వారము కాదు ఈరోజు ప్రభు మనతో ఉన్నారు ఆయన తన సింహాసనాన్ని సర్వాన్ని విడిచి వచ్చారు ఈరోజు మరి ఆ ప్రభు ఎందు విశ్వాసం ఉంచండి దేవుడు మీకు దూడయిండి మీ కార్యములన్నిటినీ ఆయన జరిగించే దేవుడు అలాంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం మహాపరిశిడా ప్రేమ కలిగిన మా తండ్రి అల్పులము అయోగ్యులమైన మా కురికే ప్రాణం పెట్టి మా పాప శిక్షను తొలగించి మమలను పవిత్ర పరిచి మాలో మీరు నివసించుట కొరకే సర్వమును విడిచి మా యుద్ధకు మీరు దిగి వచ్చినందుకే మీకు కృతజ్ఞతాశతులు చెల్లించున్నాం మేము కుడికి గాని ఎడముకు గాని తొట్రి మీరే మామూలను నడిపించి ఆ నిశ్చయత్వము చేరు వరకు మాకందరికీ తోడుగా ఉండమని మా ప్రతి అవసరతలను మీ మహిమైశ్వర్యములో నుండి మీరే అనుగ్రహించి రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదమును నిత్యత్వమును మాకు మీరు ప్రసాదించమని ఏ సునామములో ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె